దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 23 నుంచి 24 వచనాలు. రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండెను. అతను హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరిరి. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ రాజైన సొలొమోనుకి దేవుడిచ్చినటువంటి దైవ జ్ఞానమును చూడటం కోసం ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆయన ముఖమును చూడటానికి పరిగెత్తుకుంటూ యెరూషలేము పట్టణానికి వచ్చారు. కాబట్టి ప్రియ దేవుని క్రైస్తవులారా, క్రైస్తవుల వైభవం మనకు అర్థం కావట్లా. మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జ్ఞానాన్ని అధికంగా సంపాదిస్తే ప్రపంచం అంతా మనకు దాసోహం అవుతుంది, మనకి లోబడుతుంది అని చెప్పడానికి సొలొమోను గారి జీవితమే సాదృశ్యం. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు అధికమైనటువంటి జ్ఞానమును సంపాదించాలి. అత్యధికమైన తెలివితేటలు సంపాదించినప్పుడు ప్రపంచం అంతా మన కాళ్ళ కిందకు వస్తుంది. మనము చెప్పినట్లు ఈ ప్రపంచము నడుస్తుంది అంటానికి సాదృశ్యం సొలొమోను గారి జీవితమే సాదృశ్యం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్.